తీ తీ. ఓకే.
ఇప్పుడు నేను సరేనా, ఎన్ని
హాయ్ అండి, ఈరోజు నా మెరిట్ మిషన్ని మీకు పరిచయం చేస్తానండి. దీన్ని తీసుకొని నేను ఎనిమిది నెలలు అవుతుంది. అప్పుడు చిన్న మిషనే తీసుకుందామని వెళ్ళానండి. అంటే సెకండ్ హ్యాండ్లో తీసుకుంటే కుట్టడానికి చాలా ఈజీగా ఉంటుంది అని అనుకొని వెళ్ళాను. కానీ మా నాన్నుండి, మా నాన్నేం పాతదే తీసుకోమన్నాడు. మా ఆయన మాత్రం తీసుకునే కాడికి కొత్తదే తీసుకో నువ్వు, పాతవి ఊరికి రిపేర్లు వస్తూ ఉంటాయి కదా అని చెప్పాడు. ఇంతకుముందు నా కాడ ఒక పాత మిషన్ ఉండిందండి ఉండింది. అది చూడటానికి కూడా అది ఆ కంపెనీ వచ్చి ఉషా అనుకుంటా. అంటే ఊరికి లూజ్ కుట్టు పడతా ఊరు బాబిన్లో దారం ఇరుక్కుంటా ఉండేదండి. నెక్స్ట్ దాన్ని అయితే అమ్మేసి ఆ మిషను నేను కొన్ని రోజులు మిషన్ కుట్టడం అయితే ఆపేశాను. మిషను నేర్చుకోవడానికి అదే స్టిచ్చింగు, బ్లౌజులు బ్లౌజులు కటింగు అండ్ స్టిచ్చింగ్ నేర్చుకోవడానికి కోవూరుకు వెళ్తా వెళ్ళానండి. తర్వాత అక్కడ ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఒక మంచి మిషన్ అయితే తెచ్చుకోండి అమ్మా అని చెప్పారు, అంటే ఫస్ట్ నేర్చుకోవడానికి. అందుకని నేను, మా ఆయన, మా నాన్న ముగ్గురం కలిసి వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత నేనైతే చిన్న మిషనే తీసుకుందాం అనుకున్నానండి. తర్వాత మా ఆయన ఉండి పెద్ద మిషన్ తీసుకో బాగుంటుంది అని చెప్పాడు. మా నాన్న అయితే అదే యూజ్ చేసి సెకండ్ హ్యాండ్లో ఉంటాయి కదా ఆ మిషన్ ఆ మిషన్ తీసుకో నువ్వు అని చెప్పాడండి. నేనైతే ఈ మిషనే తీసేసుకున్నాను. ఇంతకీ నేను వీడియోలో చేసేది ఒకటి చెప్పేది ఒకటి అని అనుకోబాకండి. ఈ మిషన్లో వచ్చి రిపేర్లు ఎక్కువ రావండి. నాకైతే ఒక్కసారి రిపేర్ వచ్చింది. అంటే ఒక ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ డేస్ నేను వాడకుండా పక్కన పెట్టేశాను ఈ మిషన్ని. తర్వాత చక్రం ఉంటుంది కదా, అది బాగా ఫిట్ అయిపోయింది, తిరక్క బాగా కొత్త మిషన్ అప్పట్లో ఇప్పుడే రిపేర్ వచ్చేసిందని చాలా బాధపడిపోయా. తర్వాత కోవూరుకి వెళ్ళి తీసుకెళ్తే ఆయన వచ్చి చేశాడు. పాపం చేసిన దానికి టూ హండ్రెడ్ తీసుకున్నాడు. ఎందువల్ల రిపేర్ వచ్చిందంటే నాకు ఆయిల్ వెయ్యకపోవడం వల్లే వచ్చిందండి. మిస్టేక్ అక్కడే చేశాను నేను. ఈ మిషన్ చేసిన అంకుల్ కూడా ఎక్కువ ఈ మిషన్కి నువ్వు రోజు కుట్టే పని అయితే రోజు ఆయిల్ వేసుకోమ్మా, ఇక్కడ మనకి అదిగో ఆయిల్ అని రాసున్నారు కదండి, ఫస్ట్ చూపించాను కదా వీడియోలో, ఎక్కడ ఆయిల్ రాసున్నారో అక్కడ ఆయిల్ అనేది వేసుకుంటూ ఉండాలంట. ఒకవేళ మనం కుట్టకుండా పక్కన పెట్టేసామనుకో ఒక త్రీ డేస్కి అలా తీసి దాన్ని అది క్లాత్తో మూసేసి ఉంటాం కాబట్టి దుమ్ము ధూళి అవి పట్టకుండా క్లాత్ని కూడా దాని మీద కప్పు ఉండాలంటండి మనం కుట్టేసిన తర్వాత. లేకపోతే ఆ దుమ్ము ధూళి చేరిందనుకో మళ్ళీ వాటి వల్ల కూడా రిపేర్లే. ఈ ఎయిట్ మంత్స్లో ఈ మిషన్ గురించి నేను తెలుసుకుంది ఏంటంటే, నాకు అక్కడ టైలరింగ్ క్లాసులో కూడా ఏం చెప్పారంటే, ఫస్ట్ అనేది ఆయిల్ బాగా పోసుకోవాలండి మనము. డ్రాప్స్ ఉంటాయి కదా, అక్కడ రాసుంటారు కదా, ఆయిల్ అనేది ఎప్పటికప్పుడు రోజు ఒకసారి పోసేసుకోవాలి. పోసుకున్న తర్వాత అది బాగా మనకు లూజ్ అవుతుంది, చక్రం అనేది తిప్పడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడైతే నేను ఫస్ట్ అయితే బాగా తొక్కేదండి. ఫస్ట్లో మిషన్ తెచ్చినప్పుడు కాలుతో తొక్కేది. ఆ తొక్కేటప్పుడు ఏంటంటే కాళ్ళ నొప్పులు వచ్చేసేది, బాగా టైట్గా ఉండేది అది ఆయిల్ పోసినా కూడా. ఇప్పుడు మోటార్ వల్ల కొంచెం నాకు అంత స్ట్రెయిన్ అనిపించట్లా. కానీ కొత్తగా తెచ్చుకున్న వాళ్ళు అయితే ఆయిల్ పోస్తూ తిప్పుతూ ఉండాలి. కనీసం అది మనకి ఈజీగా తొక్కడానికి మనకి టూ అవర్స్ అదే టూ ఇయర్స్ పడుతుందంటండి మా నాన్న చెప్పాడు. మా నాన్న మిషన్లు కానీ తెచ్చుకుంటే రెండు మూడు సార్లు మా నాన్న కూడా టైలరింగ్ కదా చేసేది. మా నాన్న తెచ్చుకున్నప్పుడు కూడా సెకండ్ హ్యాండ్లోనే మిషన్లు తెచ్చుకుంటాడు, ఎందుకంటే అవి బాగా కంట్రోల్ అవుతాయంట. నెక్స్ట్ ఈ చక్రం ఉంది కదండి, దీన్ని మాత్రం మనం లూజ్ కుట్టు లేకపోతే బిర్రు కుట్టు వస్తుంది కదా, ఈ చక్రాన్ని మనం తిప్పుకోవాలి.
చాలు.
చాలా మంది టైలరింగ్ చేసేవాళ్ళు అంటే ఏంటంటే పైకి రెండున్నర ఇంచు లాగా పెట్టుకుంటారండి దీన్ని, అప్పుడే మనకి అడ్జస్ట్ అవుతుంది కుట్టుకి. ఈ బ్రేక్ లా ఉంది కదండి, దీన్ని కిందకి ఇలా ఒత్తి పెట్టుకున్నాం అనుకుంటే మనం గుడ్డ కుడతా ఉంటాం కదా, ఫస్ట్లో రఫ్ చేసుకుంటాం కదా, ఆ రఫ్కి దాన్ని ఉపయోగిస్తారండి. ఈ మెరిట్ మిషను ఈ కంపెనీలన్నీ ఇలా మోడల్ ఉంది కదా, ఈ మోడల్కి మూడే మూడు అడ్జస్ట్లు అండి. ఇదిగో ఆ బ్రేక్ ఒకటి, ఆ చక్రం లాగుంటుంది కదా, దాన్ని మళ్ళీ మనం బాబిన్ పోసుకునేదానికి ఇంకొకటి. ఇప్పుడు చూపిస్తానండి బాబిన్ పోసుకునేది ఎలాగో. ఈ మూడు కానీ అడ్జస్ట్ చేసుకుంటే ఈ మిషన్ అయితే బాగా ఈజీగా అర్థమైపోయినట్టే. ఫస్ట్ అయితే నాకు అర్థం కాల. మిషన్ తెచ్చినప్పుడు ఒకసారి లూజ్ కుట్టుగా, ఒకసారి ఏమో అది పెద్ద కుట్టు చిన్న కుట్టు లాగా పడతా ఉండేది. నేనేంటంటే ఆ సూది దగ్గర ఉంటుంది కదా గుండ్రంగా, అది తిప్పుతా ఉండేది. ఇది తిప్పాలంట మామూలుగా. ఈ మిషన్ని రిపేర్ చేశారు కదండి, ఆ అన్న చెప్పాడు మాకు ఈ మూడు పార్ట్ల గురించి. అప్పుడు అర్థమైంది. అప్పటి నుంచి ఈ మిషన్ నా కంట్రోల్ బాగా వచ్చింది. ప్రజెంటు బ్లౌజ్ వచ్చి వారానికి ఒకటో రెండో కుట్టుకుంటున్నానండి, వాళ్ళు ఇచ్చినవి వీళ్ళు ఇచ్చినవి. చాలా వరకు పావడాలే కుడుతున్నాను కాబట్టి ఈ మధ్య మోటార్ కూడా పెట్టించానండి. బాబిన్లో దారం కూడా చాలా ఈజీగా ఒకసారి ఈ మిషన్ ఉందనుకో, ఈ వీడియో చూసారంటే మీకు చాలా బాగా అర్థమైపోతుంది. ఇలా ఈజీగా అయితే మనం బాబిన్లో దారం ఊరికనే ఎక్కించుకోవచ్చండి. నాకు చాలా అది ఇలా ప్రెస్ చేయాలి, ఆ బటన్ అనేది కొంచెం ప్రెస్గా చేస్తే మనకి బాగా తిరిగేస్తుంది, దారం అంతా బాబిన్లోకి ఎక్కేస్తుంది. చాలా వరకు మీకు నేను చెప్పేదానికన్నా కూడా మీకు వీడియో అయితే చాలా క్లారిటీగా అయితే పెట్టానండి మీకు అర్థమయ్యేటట్టు. ఇంకా అర్థం కాకపోతే నేను ఇంకా మంచిగా చేయడానికైతే ట్రై చేస్తాను మీకు. మీకు కానీ ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ షేర్ వద్దులే కానీ లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మీరు కొనాలనుకుంటున్నారా లేకపోతే కొనేసారా, ఏదైనా కానీ ఒక కామెంట్ చేయండి.